మంచిర్యాల జిల్లా కేంద్రంలోని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర Building and Constructions Workers Union Mancherial జిల్లా కార్యదర్శి జాడి పోషం అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు కొంకుల రాజేష్, టీయూసీఐ జిల్లా అధ్యక్షులు దేవరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అగ్గు మహేష్ మరియు తెలంగాణ రాష్ట్ర Building and Constructions Workers Union జిల్లా సహాయ కార్యదర్శి యోసేపు, బెల్లంపల్లి పట్టణ కార్యదర్శి ఆవుని రాజు, అధ్యక్షులు రామగిరి వెంకన్న, ఉపాధ్యక్షులు లింగంపల్లి లింగన్న, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై ఐదో తారీఖు నాడు కలెక్టరేట్లలో ధర్నా కార్యక్రమాలు ఉంటాయి. ఆ ధర్నాలు చేస్తూ డిసెంబర్ ఐదు నాడు మనము సీఎం మంత్రిని కలవడానికి, సీఎం కలవడానికి మెమోరాండం ఇచ్చి ఆ బోర్డు కాడికి పోయి మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరం ఐకమత్యంగా ఉండి ఇది చేయకపోతే మరి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని కనుక్కొని మనం అన్ని యూనియన్లు చేయమా చేయాలి.
ఇతర నిర్మాణ సంక్షేమ బోర్డు ప్రమాద బీమా ఏదైతుందో దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు ఇన్సూరెన్స్ ఏదైతే ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తుందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రమాద బీమా పది లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెంచడం జరిగింది, దాన్ని స్వాగతిస్తూనే అదేవిధంగా సహజ మరణాన్ని కూడా ఐదు లక్షల రూపాయలు చేయాలని చెప్పేసి, అంగవైకల్యం చెందిన వారికి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా అరవై సంవత్సరం నిండిన ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది వేల పింఛను పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ల మీద ఈ నెల ఇరవై తారీఖు రోజున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానిలో భవన ఇతర నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి అందరికీ కూడా పిలుపుని టీఏసీగా పిలుపునిస్తున్నాం.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికు సంబంధించిన ఇన్సూరెన్స్ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రైవేట్ పరం చేయడాన్ని, ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని Building and Construction Workers Union తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అలాగే మిగతా అన్ని యూనియన్లను కలుపుకొని ఈ నెల ఇరవై ఐదో తారీఖు రోజున అన్ని కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరియు రాష్ట్ర స్థాయిలో కూడా ఈ జేఏసీ ఏర్పడడం జరుగుతుంది. ఈ ఏదైతే ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన ఈ ఇన్సూరెన్స్కి సంబంధించిన విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకోవాలని Building and Construction Workers Union Mancherial జిల్లాగా మేము దాన్ని వ్యతిరేక.